క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా రెండు వందల యూనిట్ వరకు ప్రాజెక్టు రెండు ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్లు పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నా రెండు వేల ఇరవై మూడు కు కల్లా ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నా రెండు వేల ఇరవై ఐదు కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి సమగ్ర సప్లై చట్టాన్ని చట్టబద్ధంగా తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాము మూడో వంతు నిధులు బీసీలకు కేటాయిస్తాము అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాము మీ అందరికి ఇలా ఉట్ నూట ముప్పై తొమ్మిది కార్పొరేషన్లు పెడతామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం పంట వేసే ముందు పలాని రేట్లకు కూడా పలాని రేట్లు చెప్పి రేట్లు కూడా ప్రకటిస్తాం గిట్టుబాటు ధరకు గ్యారంటీ ఇస్తాం విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం ప్రతి కాపు సోదరుడికి నేను ఇవాళ హామీ ఇచ్చి చెప్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారి ఐదు సంవత్సరాలలో ఏదైతే కాపు కార్పొరేషన్ కోసం నిధులు ఏదైతే కేటాయించాడో ఆ నిధులకు రెట్టి పులుగులు కేటాయిస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఇది జగన్ అనే నేను మనం అధికారంలోకి రూపాయలు అని చెప్పి నేరు చెప్పడం మోసమా అని అడుగుతా ఉన్నా సౌమ్యుడిగా పేరు పొందిన శంతిని అతి కిరాతకంగా ఇంట్లోకి చొరబడి వడ్డని తీసుకొని నరికి అత్యంత దారుణంగా చంపడం అన్నది ఇంతకన్నా దారుణమైన విషయం ఎక్కడ ఉండదు కరెంటు ఛార్జీలు ఆదుడే బాధుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగేసరికి మందరిని పూర్తిగా తీసేసిన తర్వాత మేము ఓట్లు అడుగుతామని చెప్పి ఇక మొదలెడుతుంది ఇన్నారా మీరు అర్థమైందా విశ్వసనీయత బిడ్డ మాట్లాడితే మీ బిడ్డ మీ బిడ్డ అంటున్నాడు కాదు ఈయన క్యాన్సర్ గడ్డ ఏమన్నాడో చూశాడు బీసీలకు అయితే పదహైదు వేల కోట్ల రూపాయలు చెప్పని డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పెడతా అన్నాడు డెబ్బై ఐదు పైసలు పెట్లా ఇప్పుడు మాట్లాడుతున్నాడు తొంభై తొమ్మిది శాతం చెప్పిన పనులన్నీ చేశాడంట అంటే ఆ పద్దాలు కోరంటే ప్రపంచంలో ఈయనకి పిహెచ్డి కాదు నోబుల్ ప్రైజ్ ఇవ్వాలి ఆ చెప్పడం నోబుల్ ప్రైజ్ ఇస్తే అది జగన్మోహన్ రెడ్డి గారు మన అందరం కూడా రికమెండ్ చేయాలి ఆ బద్దాలు చెప్పడంలో నోబుల్ ప్రైజ్ ఇవ్వాలని గట్టిగా చప్పట్లు కొట్టి అందరూ చెప్పండి